హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు అటుకులతో చాలా టేస్టీగా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము. తర్వాత అరకప్పు శనగపప్పు. ఈ రెండింటిని మంచిగా వాష్ చేసేసుకుందాము. 2-3 సార్లు నీళ్లు పోసి మంచిగా వాష్ చేసుకుందామండి. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకుని దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకుందాము మూత పెట్టేసి. ఇప్పుడు గంట తర్వాత చూద్దామండి. పప్పు చక్కగా నానిపోయిందనమాట. పెసరపప్పు అయితే మనకి 30 నిమిషాలే సరిపోతుందండి. శనగపప్పు ఉండటం వల్ల గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నీరంతా వంపేసేసుకుని దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. నీళ్ళు ఏమీ రాకుండా మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వచ్చేసేసి మనం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము. కొంచెం బరకగా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉండాలి, అక్కడక్కడ కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత 3 టేబుల్ స్పూన్లు అటుకులు తీసుకున్నామండి. ఇవి ముద్ద అటుకులు, పావు కప్ అనమాట. ఇది కరెక్ట్గా 3 టేబుల్ స్పూన్లు అయితే ఉంటుందండి. పల్చటి అస్సలు తీసుకోవద్దు, ఊరికనే పిండి పిండిగా అయిపోతుంది అనమాట. ముద్ద అటుకులు మాత్రమే తీసుకోండి. అటుకులు వేసేసి ఇలా మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలిపేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి, సరిపోతుంది. ఇందులో ఉండే తేమకే మనకి నానిపోతాయి అటుకులు. 2 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా నానింది. మనకి ఇంకా కొంచెం గట్టిపడింది అనమాట పిండి. చూసారు కదా, అటుకులు చక్కగా మెత్తబడిపోయినాయి. దీన్ని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. కలిపేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొంచెం అండి. ఇలా గిల్లేసి వేసుకుందాము.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా తురిమి పెట్టుకున్న అల్లం, అల్లం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని మొత్తం మంచిగా కలుపుకుందామండి. పిల్లలకి వచ్చేసి స్నాక్ బాక్స్లో కానివ్వండి, మనకి పప్పన్నంలో తినడానికి కానివ్వండి, నంచుకోవడానికి చారన్నంలో నంచుకుని తినడానికి కానివ్వండి, ఈవినింగ్ టైం తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఇలా ట్రై చేసి చూడండి. ఒక మంచి healthy recipe. తర్వాత ఒక కప్ వచ్చి సన్నగా తరిగిన తోటకూర తీసుకున్నాము. ఇక్కడ కావాలంటే మీరు పాలక్ అయినా కూడా వేసుకోవచ్చండి. కానీ తోటకూర చాలా టేస్టీగా ఉంటుంది పాలక్ కంటే కూడాను. మొత్తం ఒకసారి చక్కగా మంచిగా నొక్కి కలుపుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయొద్దండి దీంట్లో. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలండి, గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. మంచి క్రిస్పీగా వస్తాయి. బియ్యం పిండి వేయకపోయినా కూడా కరకరలాడుతూనే ఉంటాయండి. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు మీరు. కన్సిస్టెన్సీ మాత్రం గట్టిగానే కలుపుకోండి. పిండి వేసుకునేటప్పుడు మిక్సీలో నీళ్లు పోయకుండా దాన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. పిండి అస్సలు పలుచన కాకూడదండి. ఎందుకంటే మనం ఆకుకూరలు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం పిండి జారవుతుంది. అందుకని మిక్సీ పట్టుకునేటప్పుడే మనం చెక్ చేసుకుని గట్టిగా పట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసేసుకుని దీన్ని వడల్లాగా నొక్కుందాము. మందంగా కాకుండా కొంచెం పలుచగానే చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. సాయంత్రం తినాలనిపించినప్పుడు వేడి వేడి పిల్లలు snacks అడిగినప్పుడు కానివ్వండి, స్కూల్ నుంచి రాగానే టీ టైంలో కానివ్వండి, ఒక మంచి స్నాక్ recipe అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకుందామండి. నూనె కొంచెం మనకి వేడెక్కిన తర్వాత మోడరేట్గా పట్నాన్ని వేసుకుని చూడండి వీటిని వేసేసుకుందాము. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా పచ్చిదనం లేకుండా వేగుతుంది.
లేదనుకోండి మనకి వెంటనే వేయగానే కలర్ మారిపోతుంది. కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి తిప్పుకుంటా దీన్ని ఫ్రై చేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. దీనిలో టైం అంతా మనకి పప్పు నానే టైమేనండి. పప్పు కనుక ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, అంతేను 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా ఇలానే పెట్టి ఇచ్చేయచ్చండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.